స్వాగతం సుస్వాగతం. కొండాపురంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్లను ప్రారంభించుటకు విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు, అభివృద్ధి ప్రదాత, యంగ్ అండ్ డైనమిక్ గౌరవనీయులు శ్రీ కాకర్ల సురేష్ గారికి స్వాగతం సుస్వాగతం. ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా యువ నాయకుడు గౌరవనీయులు శ్రీ పోలినేని చంద్రబాబు నాయుడు గారికి ప్రధాన కార్యదర్శిగా బద్దిపూడి మాచర్ల, ఉపాధ్యక్షుడిగా గద్ద శ్రీకాంత్, యూనిట్ ఇన్ఛార్జిగా గద్ద రామకృష్ణ, క్లస్టర్ ఇన్ఛార్జిగా పోలినేని రమేష్ గారికి మండల కమిటీ, బూత్ కమిటీ నాయకులుగా ఎన్నికైన వారందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ బొట్లగుంట హరిబాబు, కొండాపురం మండల టీడీపీ మాజీ కన్వీనర్.
దేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీ.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం వేటూరి రామరెడ్డి కళ్యాణ మండపంలో నిర్వహించిన కాపుల కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమం ఆదివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని కాపు కులస్తులు ఘన స్వాగతం పలికారు. కాపు మహిళల ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహించబడింది. అనంతరం చిన్నారుల నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని ఘనంగా సన్మానించిన కాపు కమిటీ సభ్యులు, మహిళలు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ, నిజాయితీకి మారుపేరు కాపు కులస్తులది, సాధించాలనే శక్తి, ఐక్యత కాపుల ప్రత్యేకత. నా విజయంలో కీలక పాత్ర పోషించిన ఈ కాపులను నేను జీవితాంతం మరవను అని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఎమ్మెల్యే ప్రియ శిష్యుడు మావిడాల సాయి కుమార్ తన గురువు మీద ప్రేమతో ఎమ్మెల్యే నూతన పాటను ప్రత్యేకంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాపు పెద్దలు, మహిళలు, యువతులు తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకులు, గౌరవ కావలి శాసనసభ్యులు మా అన్న కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు కాపులకు ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో ఎంత గౌరవంగా ఉందో, ఎంత ప్రిఫరెన్స్ ఉందో మనం చూస్తూ ఉన్నాం. గత పాలకులు కూడా చూసాం, ప్రతి అంశంలో కూడా మన కమ్యూనిటీని దగ్గరికి తీసుకుని ఎక్కడా కూడా గౌరవం దక్కనీయకుండా చేస్తున్నటువంటి వ్యక్తి మన నాయకుడు. అదేవిధంగా మొన్నటికి మొన్నే మనం రంగన్న గారి విగ్రహ ఆవిష్కరణ చేసుకున్నాం. మీకు ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలి.
వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహావిష్కరణకి వారి తనయుడు రాధాబాబు కోసం మేము చాలా ప్రయత్నం చేస్తే మా వల్ల కాలేదు. వారు స్వయంగా ఒక రోజంతా విజయవాడ నుండి వారిని మేము లేకుండా వెళ్ళి ఆహ్వానించి వారిని తీసుకొచ్చి, అవసరం లేదు కదా, మనకి కావాల్సింది రంగా గారి తనయుడు రావాల్సింది, కానీ వారు బాధ్యత తీసుకున్నారు. తండ్రి విగ్రహానికి ఆ పెట్టుంటే బాగుంటది, మరింత కళ వస్తుందని చెప్పి వారు స్వయంగా తీసుకుని, అదేవిధంగా నిమ్మల రామానాయుడు గారిని కానీ, అదేవిధంగా మరొక మంత్రివర్యులు మన జిల్లా వాసులు నారాయణ గారిని స్వయంగా ఆహ్వానించి ఆ కార్యక్రమాన్ని కాపుల కీర్తి ప్రతిష్టని నిలబెట్టే దానిలో ఆ రోజు మన ఎమ్మెల్యే గారు లీడర్షిప్ తీసుకున్నారు. అదేవిధంగా ఈ కాపులకు ఎంతో మంది నాయకులు వచ్చారు. మన కాలంలో కూడా పాతికేళ్ల కిందట చాలా స్ట్రాంగ్ లీడర్స్ ఎలికే మల్లికార్జున గారు కానీ, నున్నా వెంకట్రావు గారు కానీ, శేషయ్య గారు కానీ, ఇట్లా చాలా మంది చిగురు సుబ్బారావు గారు కానీ ఉన్నారు. తర్వాత కాలంలో ఎక్కడో పలచబడింది. అయినప్పటికీ ఈ రాష్ట్రంలో, ఈ ఉమ్మడి రాష్ట్రంలో వంగవీటి మోహన్ రంగా గారు తెర మీదకు వచ్చిన తర్వాతే కాపుల చరిత్ర, కాపుల పౌరుషం నిలబెట్టిన ఏకైక వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు అని మనం చెప్పక తప్పదు. అటువంటి వారు చనిపోయి మూడు దశాబ్దాలు దాటిన తర్వాత కూడా మళ్ళీ అంత పోరాట యోధుడు, అంత ధైర్యవంతుడు పుడతాడని ఎవరు అనుకోవాలి. నేను తెలుగుదేశంలో ఉన్నప్పటికీ కూడా నిజం ఒప్పుకోక తప్పదు. అంత ధైర్యవంతులు మూడు దశాబ్దాల తర్వాత పవన్ కళ్యాణ్ పుట్టాడు. ఒక నిజాయితీ పరుడు, ఒక పోరాట యోధుడు, ఒక న్యాయం వైపు ఉన్న వ్యక్తి. అందువల్ల అట్లాంటి వారి అట్లాంటి వారు పుట్టిన కులంలో మనం పుట్టిన దానికి మనం గర్వంగా ఉండాలా, న్యాయం వైపు ఉండాలా, నీతి వైపు ఉండాలని తెలియజేసుకుంటూ మరొకసారి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా.
కాపు సోదరులందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, కార్తీక మాస వనభోజనాన్ని ఉసిరిక చెట్టు కింద శివపార్వతుల పూజలో అందరూ కూడా ఒకే వేదిక మీద సమావేశమై కులంలో ఉన్నటువంటి ఇబ్బందులు, వెనకబడినటువంటి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తూ మేమున్నామని ఒక ధైర్యాన్ని ఇస్తూ అణిగిపోతున్నటువంటి కుల వృత్తులని పెంచుకుంటూ అందరూ కూడా సంవత్సరానికి ఒక్కసారి కార్తీక మాసం అనేది పవిత్ర మాసం. సనాతన ధర్మంలో శివపార్వతులకు ఇష్టమైన మాసం కార్తీక మాసం. ఆ దేవుని యొక్క ఆశీస్సులు పొందాలని కావలి కాపు సోదరులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి కార్తీక మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నందుకు ప్రతి ఒక్క కాపు సోదరుడికి సోదరిమణికి అభినందనలు, శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా నన్ను సొంత బిడ్డగా ఆదరించి, అభిమానించి, మీ ఇంటి వాడుగా నన్ను ప్రేమించి, నాకు ఎనలేని మెజార్టీనిచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని అందించడంలో కావలి నియోజకవర్గం ఉన్న కాపు సోదరుల యొక్క కృషి అమోఘమైంది, మర్చిపోలేనిది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున ఈ కాపు సోదరులందరూ కూడా, నేను కూడా ఒక కాపునే, మీరు దేశానికి సేవ చేసే కాపులు, రాజరిక వ్యవస్థలో మిమ్మల్ని మమ్మల్ని కాపులుగా అభివర్ణించారు. పంట పొలాలు దున్ని పంటలు పండించి ఆ పంటని అందరికీ వడ్డీ పెట్టేదానికి, ప్రజలందరికీ అన్నం పెట్టేదానికి కాపుగా మమ్మల్ని రెడ్లని కాపులంటే సైనికుల నుంచి, బందిపోట్ల నుంచి, ఇతర రాజుల నుంచి కాపాడేదానికి ధైర్య సాహసాలు ఉన్న ఏకైక వ్యక్తులు కాపులు. అందుకని మిమ్మల్ని కాపులుగా చూశారు. మీరు కానీ మేము కానీ రాజరిక వ్యవస్థలో ప్రజలని కాపాడినటువంటి వ్యక్తులు ఈ బలిజ కులానికి సంబంధించిన వ్యక్తులు కాబట్టే మనకు ఉపనామంగా కాపులనే పేరు వచ్చింది. ఎందుకంటే యుక్తి కానీ, శారీరక దృఢత్వం కానీ, మాట మీద నిలబడటం కానీ, నమ్మిన వ్యక్తి కోసం ప్రాణాలు రక్తం దారపోస్తున్న ఆఖరి రక్త బొట్టు వరకు పోరాడి సాధించేటువంటి కులం కాబట్టి కాపులని ఇప్పటికి కూడా అందరూ కూడా గౌరవిస్తారు, ఆదరిస్తారు, అభిమానిస్తారు. అందుకని అదే దాన్ని పుణికి పుచ్చుకున్నటువంటి కాపులు ఇప్పటికి కూడా సైనికులుగా, లేదంటే పోలీసు వారిగా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో కానీ ఎక్కువ మంది దేశానికి సేవ చేసే వృత్తిలో ఉన్నారంటే మన డిఎన్ఏలోనే ఉంది సేవ చేసే తత్వత్వం, కాపు కాసే తత్వం. అందుకని ఎందుకో ఈ కావలికి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తెలియకుండానే నా పదంలో ఒక పదం వచ్చింది, కావలిని కాపు కాస్తానని. మీరు నేను అందరం కలిసి ఈ కావలిని కాపు కాస్తామని. అంటే అంతటి గొప్ప కులం మనది, అంతటి సేవా తత్పరం గల వ్యక్తులు మీరు. అందుకనే మీకు నాకు సోదర భావం ఉంది కాబట్టే రంగా గారు ఒక మహోన్నతమైన వ్యక్తి, పేద బడుగు బలహీన వర్గాల కోసం రక్త తర్పణాన్ని అర్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తిని కావలికి పరిచయం చేసిన వేళ ఆ కుటుంబ సభ్యుడిని తీసుకురావాలి, వాళ్ళ తనయుడిని కావలికి పరిచయం చేయాలి. కావలిలో ఉన్న కాపు సోదరులందరి మనసుల్లో వాళ్ళ కళ్ళల్లో వెలుగులు చూడటం కోసం నాకై నేనే వెళ్ళి రాధాను కలిసి మా కావలి ప్రజలు నీ కోసం ఎదురు చూస్తున్నారు, రెడ్ కార్పెట్తో ఎదురు చూస్తున్నారు, మీరు తప్పకుండా రావాలి అన్నప్పుడు అంతకంటే తండ్రికి మించిన తనయుడుగా తాను కూడా నేను సైతం కావలకు వస్తానని ఒకవైపున రామానాయుడు గారు ఒకవైపున నారాయణ గారు వస్తున్నా నేను తప్పకుండా వస్తానని వచ్చి మనందరికీ ఆనందాన్ని ఇచ్చినటువంటి సంఘటన రంగా గారి సంఘటన. ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, రాజకీయంగా చిన్న చిన్న సమస్యలు, వ్యక్తిగతంగా ఒకరు ఎదుగుతున్నారంటే ఓర్చుకోలేని తనాలు కొన్ని ఉంటాయి. కానీ కార్తీక మహోత్సవంలో కులం ప్రాతిపదిక మీద జరిగే సంఘటన వేదిక మొత్తం రాజకీయాలకి స్వస్తి పలికి కాపు కులస్తులందరూ కూడా ఒకే స్టేజ్ మీదకి వస్తే నిజంగా నేను మీతో ఉన్న స్నేహానికి నిజంగా నాకు ఆనందాన్ని ఇస్తుందని కొంచెం బాధగా ఉందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, రేపటి రేపు జరగబోయే నెక్స్ట్ ఇయర్ జరగబోయే కార్తీక మహోత్సవంలో అందరం కలుద్దాం, అందరినీ కలుపుకుని కార్తీక మహోత్సవం చేస్తే ఆ శివ పార్వతులు కూడా మనల్ని ఆశీర్వదిస్తారు. రాజనాల పుట్టిన గడ్డ, కావలి గడ్డకు ఒక ఖ్యాతి తెచ్చిన రాజనాల జ్ఞాపకార్థం మనందరం కూడా కలిసిమెలిసి ఉందామని, అందులో నన్ను కూడా బాగుపాలుచుకునే అవకాశం కల్పించండి అని నేను ఎలక్షన్ ముందే మీకు ఒక మాట ఇచ్చినా, కావలిలో కాపు భవనాన్ని నిర్మాణం చేపడితే ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయల డొనేషన్ ఇస్తానని ఎప్పుడు కూడా మిమ్మల్ని కలిసినప్పుడుకల్లా నాకు గుర్తు చేస్తుంది నా మనసు. ఎంత తొందరగా మీరు కాపు భవనానికి పూనుకుంటే తప్పకుండా నా బాధ్యతని నాకు నేను నెరవేర్చుకుని అవుతాను. కాబట్టి దానికి నడుం బిగించాల్సిందిగా కాపు సోదరులందరినీ కూడా అన్ని ప్రాంతాల్లో కాపు భవనాలు ఉన్నాయి, నెల్లూరులో కూడా నిర్మించడం జరుగుతుంది, కావలిలో కూడా మీరు అందరూ కూడా నాంది పలికి కాపు భవనానికి మీరు ముందుకు రావాల్సిందిగా మొదటి డొనేషన్ గా నా ఇరవై ఐదు లక్షలు ఎప్పుడు ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాననే విషయాన్ని మాట చెప్పి మడమ తిప్పే మనస్తత్వం కానీ నేను ఒక కాపుగా మీ అందరికీ మాటిస్తున్నా, మీరు మేము రామలక్ష్మణులాగా అన్నదమ్ముల్లాగా ఉండి కావలిని అభివృద్ధి చేసుకుందాం, నాతో పాటు కలిసి నడవండి అని చెప్పి సందర్భంగా కాపు సోదరులందరికీ కూడా తెలియజేస్తూ, ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తుల మధ్య ఈ కొద్దిసేపు మాట్లాడే అవకాశం కల్పించిన కాపు సోదరులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ మనందరం అన్నదమ్ములుగా ఉందామని మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you.
కొండాపురంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ సెంటర్లను ప్రారంభించుటకు విచ్చేయుచున్న మా ప్రియతమ నాయకులు, అభివృద్ధి ప్రదాత, యంగ్ అండ్ డైనమిక్ గౌరవనీయులు ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారి ఆశీస్సులతో కొండాపురం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నియమితులైన మా యువ నాయకుడు పోలినేని చంద్రబాబు నాయుడు గారికి, క్లస్టర్ ఇన్ఛార్జిగా పోలినేని రమేష్ గారికి, మండల కమిటీ, బూత్ కమిటీలలో ఎన్నికైన వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ గద్దె రామకృష్ణ, తెలుగు యువత ప్రధాన కార్యదర్శి.
దేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీ.